టీడీపీ అధినేత చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో పర్యటించారు. అంతకుముందు కుప్పం పర్యటనలో ఉన్న చంద్రబాబును షాహీ గార్మెంట్స్ ఉద్యోగులు కలిసి తమ సమస్యలు చెప్పుకున్నారు. తక్కువ వేతనాలు ఇస్తున్నారని చంద్రబాబుకు ఫిర్యాదు చేయగా కంపెనీ యాజమాన్యం ఉద్యోగులను పిలిచి మాట్లాడి న్యాయం చేస్తానని చెప్పారు. జగన్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఎవరూ ముందుకు రావడం లేదన్నారు చంద్రబాబు. ఈ ప్రభుత్వం వచ్చాక చదువుకున్న విద్యార్థులు ఇతర రాష్ట్రాలకు వెళ్లి ఉద్యోగాలు చేసుకోవాల్సిన దుస్థితి ఉందన్నారు.
రెండో స్లాబ్ అయితే దానికే కట్టి ఎవరైనా 200 యూనిట్లు పైన పడితే మొత్తానికి ఆ ఛార్జే కట్టాలి. 3 రోజులైన కరెంటు పోయి కరెంటు ఇవ్వలేని వారు బిల్లు వేయడానికి అవకాశం ఉంది. ఏయల్లా వీళ్ళకి అర్హత ఉందా? ఏం చెప్పాలి? ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ఎప్పుడైనా కరెంటు కొరత ఉందా తమ్ముళ్ళు? మీకు ఎప్పుడైనా కరెంటు కోత పడిందా అని మిమ్మల్ని అడుగుతున్నా, చూసారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది పరిపాలన, ఇది అసమర్థ ప్రజా దీవెన. ప్రజావేదిక ఉంది, ప్రజావేదిక ఉంది. ప్రజావేదిక కూల్చి ఈ రాష్ట్రంలో విధ్వంసానికి నాంది పలికాడు.